ఈరోజు ఇన్ని మాటలు పడ్డ నిన్ను దేవుడు ప్రత్యేకించుకున్నాడు. ఏ నోళ్ళైతే నిన్ను అలా సణిగినాయో, గొణిగినాయో, తృణీకరించినాయో, దూషించినాయో, ఎగతాళి చేసినాయో, అయ్యే నోళ్ళు నిన్ను ప్రశంసించేటట్టు నా దేవుడు చేస్తాడు, చేస్తాడు. పనికి మాలింది పనికి మాలింది అనుకున్నా ఆ పనికి మాలిందే దిక్కయింది నాయన ఇప్పుడు మాకు అనే పరిస్థితికి తెస్తాడు దేవుడు. పనికి మాలినోడు పనికి మాలోడు అనుకున్నాను, ఆ పనికి మాలినోడే దిక్కయ్యాడు ఇప్పుడు మాకు నాయన స్తోత్రం అనుకునేటట్టు చేస్తాడు ఆయన. నా తమ్ముడు అది జరిగిద్ది, జరిగిద్ది. అరే నువ్వు ఉత్త సోదోడివిరా, నువ్వు ఎట్ట బతుకుతావురా అన్న నోళ్లే నీ ద్వారా బ్రతికేటట్టు ఆయన చేస్తాడు. నువ్వు అనుకోవు, నువ్వు అనుకోవు, నీ వాళ్ళు అనుకోరు. దావీదు టైపే. మీరు అనుకుంటే ఎంత, అనుకోకపోతే ఎంత. నేను అనుకున్న.